బ్రదర్ పద్మభూషణ్ నందమూరి balakrishna మనకి సెన్సేషనల్గా అయితే మారుతున్నారన్నమాట. రీసెంట్గా ఆయన నాలుగో హిట్ అయిన సినిమా daakumaharaj వచ్చేసి థియేటర్స్లో ఓ రేంజ్లో రచ్చ అయితే చేసింది. సో ఆయన కెరీర్ బెస్ట్ కలెక్షన్స్ అయితే తీసుకొని అయితే వచ్చిందన్నమాట. సో ఆయన కెరీర్లోన ఫస్ట్ టైం వచ్చేసి one eighty six crores plus గ్రాస్ని అయితే daakumaharaj అయితే తీసుకొని వచ్చి ఎన్బీకే కెరీర్ బెస్ట్ కలెక్షన్స్ అయితే కొల్లగొట్టింది థియేటర్స్లో. ఆ తర్వాత శాటిలైట్ డిజిటల్ రైట్స్ అయితే భారీ అమౌంట్కి అయితే అమ్ముడు అయితే పోయిందనమాట. నెట్ఫ్లిక్స్ వచ్చేసి ఓటీటీ ప్లాట్ఫామ్ అదైతే కొనుక్కొని మనకి నలభై కోట్ల ప్లస్ ఎక్కువ మనకి అమౌంట్ అయితే పెట్టి కొన్నారని చెప్పేసి న్యూస్ అయితే వస్తుందన్నమాట. మరి ఈ daakumaharaj నెట్ఫ్లిక్స్లో ఎలా హల్చల్ చేస్తుంది అన్న దాని గురించి మీరు వీడియోని లాస్ట్ వరకు అయితే చూస్తే చాలా ఎక్సైటింగ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు balayya బాబు అభిమాని అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో మనకి బాబీ డియోల్ అయితే ఈ సినిమాలో ఉన్నారు, balayya బాబు అయితే ఉన్నారు, ఊర్వశి రౌతేలా కావచ్చు, శ్రద్ధ శ్రీనాథ్ కావచ్చు, అలాగే మనకు వచ్చేసి ప్రజ్ఞ జైస్వాల్, ఇలాంటి మా క్యారెక్టర్స్ అన్నీ అయితే ఉన్నాయన్నమాట. చాందిని ఉన్నారు. సో మనకి లీడ్ యాక్టర్గా balayya బాబు యాక్ట్ అయితే చేశారు. మనకి సినిమా థియేటర్స్లోనే మనకి మ్యూజిక్ పరంగా దద్దరిల్లిపోయాం. తమన్ మ్యూజిక్ ఆ రేంజ్లో అయితే ఇచ్చాడనమాట. అలాగే సినిమాటోగ్రఫీ మనకు ఆ విజువల్స్ కావచ్చు, ఆ ఫోటోగ్రఫీ కావచ్చు, ఆ కలర్ ఫ్రేమింగ్ కావచ్చు, సో మనకి ఆ షార్ట్స్ కావచ్చు, ఆ ఎలివేషన్ షార్ట్స్ కావచ్చు, అన్ని దగ్గర వచ్చేసి మనకి కార్తిక్ ఖన్నన్ అయితే ఎక్సలెంట్గా అయితే చేశారనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మన డైరెక్టర్ అన్నమాట. సో డైరెక్టర్ మనకి ఎక్సలెంట్గా మూవీని అయితే ప్రజెంట్ అయితే చేశారు. సో అలాగే మన పర్ఫార్మెన్స్ వైజ్గా ఎప్పుడు కూడా balayya బాబు నంబర్ వన్. సో ఆయన పర్ఫార్మెన్స్ వైజ్గా ఆ సినిమాని అయితే ఇంకో స్టెప్కి అయితే ముందుకైతే తీసుకెళ్ళి థియేటర్లో సక్సెస్ఫుల్గా రన్ అయింది, నెట్ఫ్లిక్స్లోకి అయితే వచ్చేసింది అని చెప్పేసి చెప్పుకుంటున్నాం. సో మనం థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేసినవన్నీ వచ్చేసి ఇంకా ఎక్కువగా నెట్ఫ్లిక్స్ అలాగే ఓటీటీ ఆడియన్స్కి అయితే మూవీ అయితే దగ్గర అవుతుంది అనమాట. సో మనకి ఫెబ్ ఫస్ట్ ట్వంటీ ఫస్ట్న రిలీజ్ అయింది కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇండియాలో టాప్ వన్ ట్రెండింగ్గా మనకైతే daakumaharaj అయితే ఉంది. సో మనకి డాకు మహారాజ్తో పాటు చాలా వెబ్ సిరీస్ కావచ్చు, మూవీస్ కావచ్చు, అన్నీ నెట్ఫ్లిక్స్లో కావచ్చు, మనకి చాలా అయితే రిలీజ్ అయితే అయ్యాయి. సో రిలీజ్ అయినప్పటికీ కూడా ఈ వారానికి వచ్చేసి మనకి డాకు మహారాజే ఇండియాలో ట్రెండింగ్ అయితే ఉంది. సో ఇండియాలో ట్రెండింగ్గా ఉండడం అనేది ఇది ఒక ప్రత్యేకమైనది కాదు. సో అది పాసిబులే. ఈ మధ్య మనకి balayya బాబు ఏ సినిమా వచ్చినా కూడా మనకి ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కావచ్చు, ఎక్కడ కావచ్చు ట్రెండింగ్ అవుతుంది. కానీ ఇప్పుడు అసలు ఏంటంటే అసలు ప్రపంచవ్యాప్తంగా మన daakumaharaj అయితే ట్రెండింగ్ నెంబర్ వన్గా అయితే ఉందన్నమాట. ఇండియాలో ట్రెండింగ్ అనేది మనకి ఈ మధ్య కాలంలో కానీ చూసినట్లయితే balayya బాబు ప్రోగ్రామ్ అన్స్టాపబుల్ కావచ్చు, లేకపోతే మనకి balayya బాబు నాలుగు వరుస విజయాలు కావచ్చు, అది నార్మల్గానే ట్రెండింగ్ అవుతున్నాయి, టాప్ వన్లో అయితే నిలుస్తున్నాయి. కానీ ఇండియా అవతల నేషనల్ మన నేషన్ దాటి బయట కానీ చూసినట్లయితే పద్దెనిమిది కంట్రీస్లో టాప్ వన్ ట్రెండింగ్గా daakumaharaj అయితే కొనసాగుతుంది. సో మనకి ఏకంగా పాకిస్తాన్లో కానీ చూసినట్లయితే టాప్ టూ, అలాగే బంగ్లాదేశ్లో టాప్ టూలో అయితే మనకి daakumaharaj అయితే ట్రెండింగ్లో అయితే ఉంది. సో మనకి టాప్ వన్ కానీ చూసినట్లయితే మనకి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ ఎమిరేట్స్ కావచ్చు, కెన్యా కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఇలాగ మరికొన్ని దేశాల్లో వచ్చేసి టాప్ వన్ ట్రెండింగ్లో daakumaharaj అయితే ఉంది. సో ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా టాప్ వన్లో అయితే ఉందన్నమాట ట్రెండింగ్లో daakumaharaj అనేది. సో మనకి ఆ విజువల్స్కి కావచ్చు, ఆ మ్యూజిక్స్కి కావచ్చు, మన balayya బాబు పర్ఫార్మెన్స్కి కావచ్చు, ఎన్ని నెగిటివ్ కామెంట్స్ ఊర్వశి మీద అలాగా అన్నెసెసరీ కామెంట్స్ ఏవి ఎన్ని వచ్చినా కూడా మనకి daakumaharaj మీద అంతగా ఎఫెక్ట్ అయితే అవైతే చూపించలేదన్నమాట. తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, మలయాళం ప్రతి లాంగ్వేజ్లో కూడా టాప్ వన్ ట్రెండింగ్లో అయితే daakumaharaj అయితే ఉంది. ఇది అఫీషియల్గా సినిమాటోగ్రాఫర్గా వర్క్ చేసిన daakumaharaj మూవీకి కార్తిక్ కన్ననే తన ఎక్స్ ట్విట్టర్లో అయితే పోస్ట్ అయితే చేశారు. డైరెక్టర్ బాబీ కూడా దాన్ని అయితే రీపోస్ట్ అయితే చేశారనమాట. సో మనకి daakumaharaj అనేది Netflix సెన్సేషనల్ స్పార్క్ వరల్డ్ వైడ్గా క్రియేట్ అయితే చేస్తుంది. సో ఇది నేను చెప్పాలనుకుంది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.